మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది కనుక త్వరలోనే శాసనసభ సమావేశాలు నిర్వహించాల్సి ఉంటుంది. నేడో రేపో తేదీలను ప్రకటించనున్నారు. ఆనాడు జగన్ సమక్షంలో కొడాలి నాని తదితరులు చంద్రబాబును దారుణంగా అవమానించినప్పుడు మళ్లీ ముఖ్యమంత్రిగానే శాసనసభలో అడుగుపెడతానని ఆయన శపథం చేసి వచ్చారు. ఆ ప్రకారమే ఇప్పుడు ముఖ్యమంత్రిగా శాసనసభలో అడుగుపెట్టబోతున్నారు. పవన్ కళ్యాణ్ తొలిసారిగా శాసనసభ్యుడిగా, ఉప ముఖ్యమంత్రిగా శాసనసభలో అడుగుపెట్టబోతున్నారు. వారితో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీల మంత్రులు, ఎమ్మెల్యేలు కలిపి మొత్తం 164 మంది శాసనసభలో ఉంటారు. వైసీపీలో జగన్తో కలిపి కేవలం 11 మంది మాత్రమే శాసనసభలో ఉంటారు. ఇటీవల జగన్ తాడేపల్లి ప్యాలెస్లో తన ఎమ్మెల్సీలతో మాట్లాడుతూ టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యానికి కట్టుబడి ఉంటుందో లేదో తెలియదు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించి శాసనసభలో మనకి ప్రతిపక్ష పార్టీ హోదా ఇస్తుందో లేదో తెలియదు అంటూ ఇంకా చాలానే మాట్లాడారు. అంటే సీఎం చంద్రబాబు ప్రజాస్వామ్యాన్ని గౌరవించి తమకు ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వాలని జగన్ కోరుకుంటున్నట్టు అర్థమవుతోంది. ఇస్తే శాసనసభ సమావేశాలకు తప్పకుండా వస్తారా అంటే అది అనుమానమే. ఆనాడు శాసనసభలో చంద్రబాబు కన్నీళ్లు పెట్టుకునే అంతగా అవమానించినందుకు టీడీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతీకారంతో రగిలిపోతున్నారు. కనుక శాసనసభలో టీడీపీ, జనసేనల ర్యాగింగ్ భరించడం వైసీపీ ఎమ్మెల్యేలకు చాలా కష్టమే. కానీ జగన్తో సహా వైసీపీ ఎమ్మెల్యేలందరూ తప్పనిసరిగా ఎమ్మెల్యేలుగా ప్రమాణ స్వీకారాలు చేయటానికైనా శాసనసభకు రాక తప్పదు. మేము ఏ తప్పు చేయలేదు కనుక ఓడిపోయినా గర్వంగా తలెత్తుకుని ప్రజల మధ్య తిరుగుతాం అని మాజీ మంత్రి రోజా చెప్పారు. కానీ ఆమెతో సహా కొడాలి నాని, వల్లభనేని వంశీ, అంబటి రాంబాబు వంటి నోటి దురుసు ప్రదర్శించిన వారు ఈసారి ఎన్నికల్లో ఓడిపోవటం వల్ల శాసనసభకు రాకుండా తప్పించుకోగలుగుతున్నారు. ఒకవేళ వాళ్లు కూడా గెలిచి శాసనసభకు వస్తే ఎలా ఉండేదోననే చర్చ జరుగుతోంది. తాజా ఎన్నికల్లో గెలిచిన జగన్తో సహా 11 మంది ఎమ్మెల్యేలు శాసనసభ సమావేశాలకు హాజరు కాకుండా తప్పించుకుని పారిపోకుండా వారిని రప్పించాలంటే వైసీపీకి ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వడమే మంచిదని, ఒకవేళ ప్రతిపక్ష హోదా ఇచ్చినా వారు అసెంబ్లీ సమావేశాలకు వస్తారా రారా అనేది అనుమానాస్పదమేనని పరిశీలకులు అంటున్నారు.